హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో బెండకాయలతో పులుసు ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కాల్ కేజీ బెండకాయల్ని, ఈ బెండకాయల్ని నీళ్ళతో ఒకసారి బాగా కడిగేసేసి నీళ్లు లేకుండా తుడిచేసేసి వీడియోలో చూపించినట్లు ఇలా కట్ చేసుకోవాలండి. అన్నీ ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టి పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంత నూనె వేసి నూనె కొంచెం కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టినటువంటి బెండకాయ ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బంక పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఒక సైడు వేగుతూ ఉండంగా ఇంకో సైడు 6 టమోటాలు తీసుకున్నానండి. టమోటాలని నీళ్ళతో ఒకసారి బాగా కడిగేసేసి ఒక టమోటాను 4 ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలాగే అన్ని టమోటాలను కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి టమోటా ముక్కలన్నింటినీ వేసి కొద్దిగా చింతపండు వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత చింతపండు వేసిండాను. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి వీలైనంత నున్నగా మిక్సీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి మనం పొయ్యి మీద పెట్టినటువంటి బెండకాయలు కూడా ఇలా వేగినాయండి. ఇలా వేగిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసి నూనె కాగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండాను. 1 టీ స్పూన్ ఆవాలు వేసిండాను. కొద్దిగా కరివేపాకు వేసిండానండి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 10 దాకా వెల్లుల్లి రెమ్మలు స్కిన్తో సహా కచ్చాపచ్చాగా దంచి వేసిండానండి. దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిండానండి. ఆ వీడియో స్కిప్ అయిపోయింది. దీన్ని మంచి వాసన వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద 1 నిమిషం వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా మిక్సీ చేసినటువంటి టమోటా పేస్ట్ని వేసి 1 నిమిషం పాటు వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే 2 టీ స్పూన్లంత కారపొడి, 2 టీ స్పూన్లంత ధనియాల పొడి వేసిండానండి. కాల్ టీ స్పూన్ అంతా పసుపు పొడి వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ ఉండాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే 1 టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలిపేసేసి 1 లీటర్ అన్ని నీళ్లు వేసిండానండి. నీళ్లు మీకు కూర పలచగా కావాలా చిక్కగా కావాలా చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. నేను 1 లీటర్ నీళ్లు వేసి ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి 2-3 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. తర్వాత మూత తీసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికేటప్పుడు ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా వేయించి పెట్టినటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకొని కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే నేను సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి.
5 నిమిషాల తర్వాత మూత తీసి బెండకాయలు ఉడికిందాయా లేవా అని చెక్ చేసుకొని, ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. రాగి సంగటి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.